హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. మహాపుణ్యాత్ములైన భక్తులకు నమస్కారం. శ్రీ బ్రహ్మంగారి అవతార విశేషంలో కాలజ్ఞానానికి ఎంత ప్రభావం ఉన్నదో స్వామివారి ఆత్మబోధకు కూడా అంత ప్రాముఖ్యం ఉంది. కాలజ్ఞాన వాక్యాలు విని సామాన్యులు ప్రభావితులయ్యారు. ఆత్మబోధలను విని సిద్ధయ్య, కక్కయ్య వంటి వారు మహాత్ములయ్యారు. ఆత్మ కలిగిన వారందరికీ ఈ ఆత్మజ్ఞాన బోధలు చాలా అవసరం. ప్రతివారు మంచి పనులు.